వెల్కమ్ టు నేను తూర్పు గోదావరి జిల్లా కొవ్వూరు మండలం సీతంపేట వద్ద గోదావరిలో స్థానానికి దిగి ఇద్దరు యువకులు గల్లంతయ్యారు నిర్దావోలు పట్టణానికి చెందిన ముత్తా ప్రవీణ్ కుమార్ రాజమండ్రికి చెందిన గంధం హర్షగా గుర్తించారు దీంతో పోలీసులు స్థానికులు గోదావరిలో గాలింపు చేపట్టారు సంఘటన స్థలానికి చేరుకున్న రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ అధికారులకు గాలింపుపై ఆదేశాలు ఇచ్చారు విద్యార్థులు వాళ్ళు ఇంకా కొంతమందితో కలిసి ఇక్కడ గోదావరిలో స్నానానికి రావటం అందులో వారిద్దరూ కూడా లోతు తెలియక నీళ్ళలో దిగి మునిగిపోవటం ఆ ప్రమాదంలో వాళ్ళు గెల్లంత అవ్వటం జరిగింది విషయం తెలిసిన వెంటనే హోటల్ ఇక్కడ రావడం జరిగింది డిఎస్పీ గారు నేను ఇక్కడ ఉన్నారు ఇప్పుడు ఫిషర్మెన్ అందరితో కలిసి అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి గజేతగాళ్ళందరినీ కలిపి ఇక్కడ గాలింపు జరుగుతుంది ఆ గాలింపులో ఇంకా ప్రయత్నం చేస్తూ ఉన్నాం ఈ లోపలనే మళ్ళీ ఎస్డిఆర్ఎఫ్ వాళ్ళు కాకినాడలో ఒక టీమ్ ఉంది వారిని కూడా కాంటాక్ట్ చేసి వారిని కూడా పిలిపిస్తాం మరో అరగంటలో వారు వస్తారు దాంతోపాటు మరింత ఎక్స్పర్ట్స్ గజేతగాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా పిలిపిస్తున్నాం వారు కూడా ఒక పదిహేను నిమిషాలు చేరుకుంటారు అందరూ కలిసి గాలి తీవ్రతరం చేసి బాడీని కలెక్ట్ చేయడానికి పెద్ద ప్రయత్నం చేస్తూ ఉన్నాం కాకపోతే ఆ తల్లిదండ్రుల యొక్క బాధను చూస్తూ ఉంటే మనకి గుండె కరిగిపోతూ ఉంటాయి చిన్నపిల్లలు బోర్డంత భవిష్యత్తు ఉన్నటువంటి ఇద్దరు విద్యార్థులు ఈ రకంగా గల్లంత అవటం అనేది చాలా హృదయదరకంగా ఉంది ఆ తల్లిదండ్రుల యొక్క పరిస్థితి చూస్తూ ఉంటాయి అందులో ఒక అబ్బాయి తండ్రి గవర్నమెంట్ హాస్పిటల్లో అంబులెన్స్ డ్రైవర్ గా పనిచేస్తాడు భార్య అంటే ఆ అబ్బాయి చనిపోయిన అబ్బాయి గల్లంత అయినట్టున్న అబ్బాయి తల్లి కువాయిట్లో అక్కడి నుంచి ఆవిడే అల్లబూజీ పాపం బాధపడతా ఉంది ఇక్కడ ఇంటర్వ్యూ చూస్తున్న అబ్బాయి తల్లికి తల్లి ఆమె రాజమండ్రిలో నర్సుగా గా చేస్తా ఉన్నారు ఆమె కూడా ఇక్కడ హృదయ విధారకంగా ఆమె యొక్క బాధ కనపడతా ఉంది చీర కదండి గాలి కొనసాగుతాయి లేదా పొద్దున కొనసాగుతాయండి ఖచ్చితంగా కొనసాగుతాయి ఇప్పుడు వారి దగ్గర ఒక లైట్ అది ఉంటుంది ఎస్డిఆర్ఎఫ్ వాళ్ళ దగ్గర విజయవాడ నుంచి రావాలంటే లేట్ అవుతుంది కానీ ఇప్పుడు కాకినాడ నుంచి చెప్పిస్తున్నాం కాబట్టి కాకినాడ నుంచి వచ్చి టీం వాళ్ళు లైట్ పెట్టుకుంటు దిగుతారు నైట్ కూడా చేస్తారు అదేవిధంగా గజగతకాయలు కూడా నైట్ అంతా ఖచ్చితంగా గాలింపు చేసి ఏదో రకంగా మొత్తానికి అవి నైట్ కూడా పనిచేసి ఆ బాడీని తీసుకోవడానికి ప్రయత్నం జరుగుతూ ఉంది దీనికి సంబంధించి అన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను నేను అదే జరగడం జరిగింది ఖచ్చితంగా చేసి తీసు ఇది ఎన్స్ అంటారు అంటే వారికి అంచనాకి దొరకలేదు ఫాల్స్ ఇమేజ్ ఇచ్చింది కొంచెం మేరకి ఆ అమరమి ముప్పై అడుగుల నుంచి వంద అడుగుల వరకు కూడా ఉంటుంది అనేటువంటి మాట చెప్పారు దాన్ని బట్టి చూస్తే చాలా లూతుంది ఊబిని అనుకోవాలి మనం దీనికి ఎస్డిఆర్ఎఫ్ ఎందుకన్నా మంచిదని వాళ్ళని కూడా పిలుస్తున్నాం నిర్దీతగాళ్ళు వారు పీయగలిగితే సంతోషం ఫైర్ డిపార్ట్మెంట్ వారిని అదే విధంగా ఫిషరీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని ఆల్రెడీ అలర్ట్ చేసాం ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి ఆ గాలిపు చేస్తా ఉన్నారు ఫిషరీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చేస్తారు చేస్తారు ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం నాలుగైదు మరణాలు ఉంటాయి వీటికి పర్మనెంట్ సొల్యూషన్ ఏమైనా ఆలోచిస్తున్నారండి దీనికి ఒక అవేర్నెస్ మాత్రం గట్టిగా ఇవ్వాల్సి ఉంటుంది దీన్ని పాఠశాలల్లోనూ కళాశాలల్లో కూడా విద్యార్థులకు వీటి మీద పూర్తి అవగాహన కల్పించే విధంగా కార్యక్రమాలు నిర్వహించాలి లేకపోతే ఏమవుతుందంటే మీరు చెప్పినట్లుగా ప్రతి సంవత్సరం ఇది ఒక రిబాజ్ గా మారిపోయింది ఇక్కడ వచ్చి అందరూ చనిపోవటం స్నానాల కన్నా రావటం పాపం ఏదో ఉత్సాహంగా రావటం తర్వాత చనిపోవటం అదేవిధంగా ఈ కాలంలో చూస్తే ఈ నడువులు కొవ్వులు ఈ పరిసర ప్రాంతాల్లో అనేక ప్రమాదాలు జరిగి పిల్లలు చనిపోవడం జరుగుతుంది వీటి మీద ఒక సమగ్రమైనటువంటి కార్యాచరణ ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది దాని గురించి ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నాం తప్పనిసరిగా విద్యార్థులకి వారి చదువుతో పాటు వారి భద్రతా చర్యలు ఏ రకంగా ఉండాలి నివారణ ఏ రకంగా ఉండాలనేటువంటి అంశం మీద కూడా కొంత అవగాహన కల్పించాలనే ఆలోచన కూడా చేస్తా ఉన్నాం తప్పనిసరిగా దాన్ని అమలు చేసి రాబోయే రోజుల్లో ఈ ప్రమాదాలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది దాంతోపాటు తల్లిదండ్రులు కూడా ప్రత్యేకంగా దీన్ని శ్రద్ధ తీసుకుని పిల్లల్ని ఇలాంటి చోట్లకు పంపకుండా ఉండేటువంటి ప్రయత్నాలు వాళ్ళు కూడా గట్టిగా చేయాలి స్కూల్ టీచర్లు చేయాలి అదేవిధంగా సమాజంలో సమాజంలోని ప్రతి ఒక్కరూ కూడా స్టేక్ హోల్డర్స్ అందరూ కూడా దీని దృష్టి పెట్టాలని మేము ఆలోచిస్తాము